ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. మీ వాక్యము గ్రహించుట మాకు నేర్పండి. ప్రేక్షకులను దీవించండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు జనులతో మాట్లాడుతున్నప్పుడు పలు ఉపమానాలు చెప్పారు. ఆ ఉపమానాలు మనం విత్తువాని ఉపమానం, మరియు గోధుమలు గురుగులు ఉపమానం, ఆవగింజ ఉపమానం, పులిపిండి ఉపమానం, ఇలా 13వ అధ్యాయంలో ఉపమానాలు చెబుతూ వెళ్ళారు. మత్తయి 13:31 నుండి మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు 34వ వచనం వచ్చేప్పటికీ రెండు ఉపమానాలు చాలా చిన్నవి చెప్పారు. ఒకటి ఆవగింజ ఉపమానం, రెండు పులిపిండి ఉపమానం. 31, 32 వచనాలు ఆవగింజ గూర్చిన ఉపమానం. పరలోకం ఆవగింజను పోలింది. తర్వాత 33వ వచనం ఒక్క వచనంలోనే ఒక స్త్రీ తీసుకుని వచ్చిన పిండిలోని పులిపిండిని గుర్చి ఉంది. రెండు చాలా చిన్న ఉపమానాలు. ఒక ఉపమానం ఒక వచనమే, మరొక ఉపమానం రెండు వచనాలే. ఇవి ధ్యానించటం చిన్న విషయం కాదు, అర్థం చేసుకోవటం చిన్న విషయం కాదు. కానీ యేసు ప్రభు దీనిని అర్థం చేసుకోవటానికే ఇవి చెప్పానన్నాడు. సులువుగా అర్థం చేసుకోవటానికి పరలోక రాజ్యాన్ని సింగిల్ కాన్సెప్ట్లో ఒక్క మాటలో అర్థం చేసుకోవటానికి ఒక్క మాటలోనే వివరణ చెబుతూ వచ్చాడు ఆయన. ఎందుకు అలా చెప్పాడు? 34వ వచనంలో అన్నాడు, లోకము పుట్టినది మొదలు మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నింటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను.
ఉపమానము లేక వారికి ఏమియు బోధింపలేదు. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన మాటలు, long hidden words, long hidden words. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన మాటలు నేను మీకు తెలియచేయుదును అని ప్రవక్త చెప్పాడే, ఆ మాటలు నెరవేరేటట్లు నేను ఈ మాటలు చెబుతున్నాను అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మరుగైన విషయాలు మాట్లాడుతున్నాడు. అవి పరలోక రాజ్యమును గూర్చిన మర్మములు. పరలోక రాజ్యమును గూర్చి ఎవరు వివరింపగలరు? పరలోకము నుండి వచ్చినవాడు తప్ప పరలోకమును ఎరిగినవాడు లేడు. సింపుల్ లాజిక్ యేసు వాడింది, సింపుల్ లాజిక్. తాను ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి పోవుటకు మార్గము అక్కడ నుండి వచ్చిన వాడికే తెలుస్తుంది, ఇక్కడ నుండి వెళ్ళేవాడికి తెలియదు. అవునా? ఉదాహరణ, ఒక పట్టణం నుండి ఒక గ్రామానికి ఎవరైనా వస్తే మరలా ఆ గ్రామం నుండి ఆ పట్టణానికి వెళ్ళే మార్గం క్లియర్గా వాళ్ళకి తెలుసు. మార్గము తెలియకుండా ఎవడూ కూడా పట్టణాన్ని చేరలేడు గ్రామం నుండి. కనుక పట్టణం నుండి వచ్చిన వాడే పట్టణానికి తీసుకుపోగలుగుతాడు. కాబట్టి పరలోకాన్ని గురించి మాట్లాడాలంటే పరలోక నివాసి మాట్లాడగలుగుతాడు. జాగ్రత్తగా వినండి. ఏమిటి దాచబడిన మాటలు అంటే? పరలోకాన్ని గురించి అంతకుముందు ఎవరు మాట్లాడారు? పరలోక రాజ్యాన్ని గుర్చినటువంటి మాటలు ఎవరు చెప్పగలిగారు? ప్రవక్తలు చెప్పినది పరలోక రాజ్యానికి చేర్చే మార్గమైన మెస్సియాను గురించి చెప్పారు. చాలా సంగతులు మరుగు చేయబడ్డాయి. అవి యేసు బహిరంగపరిచాడు, అర్థమయ్యేటట్టు వివరించాడు. కాబట్టి ఆవ గింజను పోలి ఉన్నది అనే ఉపమానం పరలోకాన్ని గురించి చెప్పటంతో మనకు అర్థమైపోతుంది, మరుగైన సంగతులను ఆయన అర్థవంతంగా చెబుతున్నాడు అని.
ఇక్కడ నుండి మనం చంద్రుణ్ణి చూస్తే గుండ్రంగా అందంగా కనిపిస్తుంది. కవులు చంద్రుడికి చంద మామ అని పేరు పెట్టారు. స్మాల్ చిల్డ్రన్, చిన్న పిల్లలు కూడా చంద్రుణ్ణి చూస్తే ఆహ్లాదంగా భావిస్తారు. చంద్రుని గురించి చెప్పిన వ్యక్తి చంద్రమండలం మీదకు వెళ్ళి వచ్చిన తరువాత చెప్పిన వ్యక్తి మాటలకు తేడా ఉంది. ఇక్కడ నుండి చంద్రుని గురించి చూసి చెప్పినవాడు, చంద్రమండలం మీదకు వెళ్ళి వచ్చి చెప్పినవాడు చెప్పిన మాటలకు ఎంత వ్యత్యాసం ఉంది అంటే హిడెన్ వర్డ్స్, దాచబడిన మాటలు. చంద్రుడి మీద అడుగుపెట్టి తిరిగి వచ్చినటువంటి గొప్ప శాస్త్రవేత్తలు అక్కడ వాతావరణాన్ని గురించి మాట్లాడారు. అక్కడ నివాస యోగ్యమైన పరిస్థితులు ఉన్నాయో లేవో మాట్లాడారు. ఇక్కడ ఉన్న వారికి చాలా వివరాలు అక్కడ నుండి తీసుకుని వచ్చారు. మానవుడు పాదం మోపాడు, అది వాస్తవం అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యానికి వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చినవాడు లేడు. అసలు వెళ్ళిన వాడు ఉన్నాడో లేదో తెలియదు. చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళుతున్నారు అంటే ఎవడు చూసి రాలేదు. అప్పుడు ఇవన్నీ ఎరిగిన వాడు మాట్లాడాలి. అందుకనే ప్రవక్తలు ఏం చెప్పారంటే, మరుగైన సంగతులను నేను మీకు తెలియచెప్పుదును అను మాట నెరవేరేటట్లు. అంటే ఒక ఆయన వస్తాడు, ఆయన he will reveal everything to you. అదే మోషే కూడా చెప్పాడు సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీలకి, యెహోవా మీకు నా వంటి మరొక ప్రవక్తను మీ సహోదరులలో నుండి పుట్టిస్తాడు, మీరు ఆయన మాట వినాలి అని చెప్పాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను అన్నాడు, నాకంటే గొప్పవాడు నా వెనక వస్తున్నాడు అన్నాడు. ఆయన చెప్పుల వారునైనా విప్పుటకు నేను యోగ్యుని కాదని ప్రకటించుకున్నాడు. కనుక యేసు మెస్సియా ఈ లోకానికి వచ్చినప్పుడు పరలోక రాజ్యాన్ని గుర్చిన మర్మాలు ఆయన మాత్రమే చెప్పగలిగాడు.
ప్రపంచంలో ఉన్న ఏ ఇతర మానవుడు కూడా పరలోక రాజ్యాన్ని గుర్చిన వివరణ ఇవ్వలేదు, ఇవ్వలేడు, సొలొమోను సహితం. సొలొమోను యొక్క జ్ఞానమంతా భూమికి సంబంధించినది, పరిశీలనంతా కూడా కనిపిస్తున్న సృష్టిలో ఉన్నదే. భౌతిక ప్రపంచాన్నే సొలొమోను చదివాడు. పరలోక రాజ్యాన్ని గురించి ఒక్క మాట కూడా సొలొమోను చెప్పలేదు, చెప్పలేడు కూడా. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడన్నప్పుడు సొలొమోనుకు భూ సంగతులే తెలుసు, నాకైతే భూ సంగతులే కాదు పరలోక సంగతులు కూడా తెలుసు. అందుకే సొలొమోను కంటే యేసు గొప్పవాడయ్యాడు. యేసు తానే ప్రకటించుకున్నాడు సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు అని. షేబదేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానం విని భూ దిగంతాల నుండి అతని కొరకు వచ్చి అతడు చెప్పింది విని ఒప్పుకుందే. ఆమె తీర్పు దినాన లేచి మీ మీద సాక్ష్యం చెబుతుంది అన్నాడు. సొలొమోను యొక్క దేవుడు మరింత గొప్పవాడు. సొలొమోను జ్ఞాని అయితే సొలొమోనుకు జ్ఞానాన్ని ఇచ్చినవాడు మరింత గొప్పవాడు, ఆయనే నేను అనే మాట యేసు వ్యక్తపరిచాడు. కనుక పరలోక రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు it's like a mustard seed in the heart of a believer. విశ్వాస యొక్క అంతరంగంలో విశ్వసించిన వెంటనే ఒక సంపూర్ణ స్థితిలో అతి చిన్నదిగా ఉన్నటువంటి ఆవగింజ వంటిదిగా ప్రారంభమై పరిశుద్ధాత్మ శక్తి చేత అతని యొక్క అంతరంగంలో శాఖోపశాఖలుగా ఆధ్యాత్మికంగా వర్ధిల్లినదై అనేకులకు ఆశీర్వాదం ఇచ్చేటువంటి జీవితాన్ని పరలోక రాజ్యమునకు అర్హుడైన వాడు జీవించి చూపించగలుగుతాడు. ఇది అతని అంతరంగంలో పెరుగుతున్నటువంటి ఒక మహావృక్షంగా పెరుగుతాం. కనుక ప్రభువు యొక్క బోధ వింటున్నటువంటి వారందరూ కూడాను మహోన్నతమైనటువంటి దేవునికి సాక్షులుగా పెరిగినప్పుడు అది చిన్న విత్తనము కలిగినదైనా పెరిగిన తరువాత కూర ముక్కల్లో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టు అవుతుంది. సంఘము యొక్క ప్రాశస్యత. ప్రారంభాన సంఘం చిన్నదిగా ఉన్నప్పటికీ అంత్యకాలానికి వచ్చేటప్పటికీ అది ప్రపంచవ్యాప్తంగా ఎదిగిపోతుంది. ఇది ప్రభువు సెలవిస్తున్నటువంటి మర్మం.
యెరూషలేములో పెంతెకొస్తు దినాన 3000 మందితో ప్రారంభమైన ఆవగింజంత ఆ గొప్ప సంఘం ఇవాళ విశ్వవ్యాప్తంగా వందలాది దేశాలలో విస్తరించి మహావృక్షమై ఉంది. కనుక క్రీస్తు సంఘము యొక్క గొప్పదనం ఇక్కడ వర్ణించాడు. పరలోక రాజ్యము యొక్క విస్తీర్ణత సంఘమునందు ఉన్నది. అది ప్రభు చెప్పిన మాట. మరొక ఉపమానం, పరలోక రాజ్యం ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు పులిసి పొంగే వరకు 3 కొంచాల పిండిని దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉంది. 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన కొంచెము పులిపిండి, పులిపిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియ చేయును అన్నాడు. It's like a virus. పాలల్లో మనం మజ్జిగ చుక్క వేస్తాం రాత్రిపూట. వేసినప్పుడు అది చుక్క, ఉదయానికి అదంతా పెరుగుగా మారిపోతుంది. ఈస్ట్ అన్న బ్యాక్టీరియా అన్న అది విస్తరించే గుణం కలిగింది. మస్టర్డ్ సీడ్ కూడా విస్తరించే గుణం, బహుగా విస్తరించే గుణం కలిగింది. పరలోకం కూడా విస్తరించే గుణం కలిగింది, మహావిస్తరణకు గురయ్యేటువంటి గుణం కలిగింది. అలాగే ఆ దాచబడినటువంటి పులిపిండి కూడా ముద్ద అంతటిని పులియజేసేటట్టుగా కాలం సంపన్నమయ్యేప్పటికీ పెరిగిపోతుంది. అలాగే ప్రభు యొక్క రాజ్యం విస్తరిస్తుంది. ఈ సంఘటన చెప్పడానికి అంటే it will be world wide. The church of Jesus Christ will be world wide. విశ్వవ్యాప్తముగా సంఘం వెళ్ళబోతోంది. It is a hidden word in the word of God and the scriptures. అది దాచబడినటువంటి మాటగా ఉండిపోయింది. ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రీస్ట్స్ ఎవరు చర్చిని రికగ్నైజ్ చేయలేకపోయారు. ఇన్ అడ్వాన్స్గా, ముందస్తుగా క్రీస్తు యొక్క సంఘము, దాని యొక్క విస్తరణ, దాని యొక్క అభివృద్ధి, దాని యొక్క గొప్పతనం, దాని ఎదుగుదల, దాని యొక్క సంపూర్ణత పాత నిబంధన భక్తులు చెప్పలేకపోయారు. వారికి అవి మర్మంగానే ఉండిపోయాయి. కానీ క్రొత్త నిబంధనలో అపోస్తులు దానిని బయటకు తెచ్చారు. యేసుక్రీస్తు ఏదైతే బయటకు తెచ్చారో దానిని ఇంకా విశదపరిచారు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. కనుక నూతన నిబంధనలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పరలోక రాజ్యము విస్తరించేటువంటి స్వభావం కలిగి విస్తీర్ణతలోనికి వచ్చిన సమూహంతో కూడినదై ఉంటుంది అని ఒక మహాసమాజాన్ని దేవుడు రాబట్టబోతున్నాడు అనేది యేసు ప్రవచనంగా నెరవేర్పుగా చెబుతూ వచ్చాడు. కనుక hidden, long hidden word, long hidden mysteries, ఛేదింపలేనటువంటి నిగూఢ అంశాలు యేసు సులువుగా బయటకు పెట్టాడు. దానియేలు గ్రంథం అంతా కూడా దర్శనాలే. 7 year tribulation పీరియడ్లో ఏం జరుగుతుందో చెబుతూ, దానియేలు నీవు దీనిని ముద్రించుము, please seal this, do not reveal it to anybody, it will be sealed unto the time of ends. అంచెదినము వరకు దీనిని ముద్రించుము, సీల్ it, మూసే అది చెప్పాడు. అవి అంత్యదినాల్లో ప్రకటన గ్రంథంలో యోహాను he reopened the words of Daniel. దానియేలు ఏదైతే అంత్యదినం కొరకు మూసి ఉంచాడో దానిని బహిరంగపరిచాడు. బాప్తిస్మం ఇచ్చు దాన్ని బహిరంగపరిచాడు యేసు శిష్యుడైన యోహాను పత్మాసు దీపంలో. పత్మాసు దీపంలో యోహాను యేసు శిష్యుడు, జెబెదయి కుమారుడు, బోయనెర్గెసులో ఒకడు, యాకోబు సోదరుడు, అపోస్తుల్లో ముఖ్యుడు, పత్మాసు దీపంలో ఈ గొప్ప మర్మాలు బయలుపరిచాడు. ఎలాగూ? మొదటి వచ్చిన ప్రకటన గ్రంథం చెప్పింది, తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుకు తన దాసుడైన యోహానుకు బయలుపరచు నిమిత్తం యేసుకు బయలుపరిచినటువంటి విషయాలు అన్నాడు. God hidden something with him and he revealed it to Jesus, and Jesus revealed the same things to John. అది సంగతి. కనుక మనుషులకు అర్థం కాదు, దేవుడు మరుగుపరిచింది. మనుషులకు అర్థం కాలేదు, మనుషులకు అర్థం కాలేదు, దేవుడు మరుగుపరిచింది. అది యేసుకు బయలుపరిచాడు, యేసు మానవాళికి బయలుపరిచాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసు మాట్లాడిన దానిలో నుంచి మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఆయన ఉపమానము లేకుండా వారికి ఏమీ బోధించలేదు. వారు గ్రహించాలి అంటే ఉపమానం కావాలి, ఎగ్జాంపుల్ కావాలి. ఆ ఎగ్జాంపుల్ తోటి ఆయన టీచ్ చేశాడు. నిజమే కదా? ఆవగింజ అన్ని కూర ఆకుల విత్తనాల్లో చాలా చిన్నది. మనం ఇంట్లో ఆవాలు వాడతాం కదా. నేను ఎక్కువ ఆవాలు ఐడెంటిఫై చేసింది ఓపెన్గా ఉప్మాలో.
ఉప్మాలో చాలా నల్లని, చాలా సన్నని చిన్న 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 గింజలు ఉంటాయి. అవే ఆవాలంటే. ఆవాలు చాలా చిన్నవి. ఆ చిన్నది విత్తనం విత్తబడినప్పుడు ఆకాశ పక్షులు వచ్చి ఆ చెట్టు మీద కూర్చునే అంతటి పెద్ద చెట్టు ఆ చిన్న విత్తనంలో ఉంది. కూరాకు చెట్లల్లో అది చిన్న విత్తనం, అతి చిన్న విత్తనం. కానీ కూరాకు చెట్లల్లో అతి పెద్ద చెట్టు ఆ చిన్న విత్తనంలో దాగుంది. కనుక అర్థమైపోయింది కదా, ఈ మహావృక్షం ఆవ గింజల వృక్షం, ఈ మహావృక్షం మస్టర్డ్ ట్రీ ఎక్కడదయ్యా అంటే అతి చిన్న విత్తనము నుండి వచ్చినదే. చూడండి, మనకు చాలా గింజలు తెలుసు. మామిడి టెంక సైజుతో మీరు ఆవాల గింజ పోలిస్తే ఎంత చిన్నగుంటుంది, అవునా? కనుక గింజల్లో అతి తక్కువ సైజు ఉన్నప్పటికీ అది విస్తారంగా పెరుగుతుంది. At the time of beginning it might be very small and simple, but at the end of the times it will be very greatest one. ఈ వాక్యం చెబుతూ నేను రికార్డింగ్ మధ్యలో ఆపాను. ఆపి నెట్లో తమ్ముడు మహేంద్రతో మస్టర్డ్ ట్రీ ఎట్లుంటుందో ఓపెన్ చేయమని అడిగాను. గూగుల్ సెర్చ్లో వెతికాం. ఇప్పుడు తమ్ముడు చూపిస్తున్నాడు. ఈ పిక్చర్స్ చూడండి, ఎటువంటి మస్టర్డ్ సీ ఎంత పెద్దదిగా ఉన్నట్టుగా మనకు కనబడుతుందో అర్థం చేసుకుందాం. మస్టర్డ్ అనగా ఆవగింజ ఎంత చిన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వృక్షము ఎంత పెద్దగా ఉంది గమనించండి. కనుక పరలోక రాజ్యం కూడా అంతే. ప్రారంభాన అతి చిన్నదిగా ప్రారంభమైన యెరూషలేములో అది విశ్వవ్యాప్తమవుతుంది. అనేక పక్షులు దాని మీద వచ్చి కూర్చుండే, అంటే the fruit of the tree will be enjoyed by the birds. కనుక ఇక్కడ మనం the comfort comes from the tree will be enjoyed by the birds. కనుక పక్షులు ఆ చెట్టు నీడకు వస్తున్నాయి, ఆశ్రయం పొందుతున్నాయి. Church will be like that in the end times. సంఘము ప్రపంచానికి ఆదరణకరమైనదిగా ఉండబోతోంది. సంఘము ప్రతిష్ఠించబడుతోంది. సంఘము గొప్పది కాబోతోంది. సంఘము గుర్తించబడుతుంది. సంఘము తెలియపరచబడబోతోంది ప్రపంచానికి.
దాని ప్రభావానికి అందరూ కూడా ఆనందించేటువంటి దినం రాబోతోంది. ఆ చిన్న గింజను ప్రభు విస్తరింపజేసి అతి పెద్ద వృక్షాన్ని తెచ్చినట్టుగా ఈ చిన్న సంఘంగా ప్రారంభమైన క్రీస్తు వెంబడి ప్రారంభమైన ఆ 12 మంది విశ్వమంతా వ్యాపింపచేశారు. ఇవాళ అత్యధిక జనాభా కలిగిన మత విశ్వాసాలు కలిగినదిగా క్రైస్తవ్యం కొనియాడబడుతోంది ప్రపంచంలో. ఇది hidden word, hidden mystery from long time. ఆదికాండము 3:15లోనే చెప్పాడు, ఆదాము యొక్క పాప పరిహారార్థం దేవుడు స్త్రీ యందు పుడతాడు అనేది 3:15 ఆదికాండంలోనే చెప్పాడు. గలతీ 4:4లో ఆ ప్రవచనం నెరవేరినట్లుగా మనకు భక్తుడైన అపోస్తులుడైన పౌలు గారు చెప్పాడు. సోదరుడా సోదరి, you are in that greatest mustard tree. You are nothing but the kingdom of God. నీవు దేవుని యొక్క రాజ్యంగా ఉండబోతున్నావు. నీవు దేవుని యొక్క రాజ్యములో భాగమై ఉండబోతున్నావు. బైబిల్ చాలా మర్మాలతో కూడినది. ప్రకటనలో అంటాడు, దేవుని మందిరములో నువ్వు ఒక స్తంభంగా ఉంటావు అన్నాడు. పరలోక రాజ్యంలో దేవుని యొక్క మందిరం క్రొత్త నిబంధనలో, పాత నిబంధనలోకి వచ్చేటప్పటికి టెంపుల్గా ఆ పరలోక రాజ్య నమూనాని తీసుకొని వచ్చాడు మోషే గారు. అది ఆధ్యాత్మికంగా సంపూర్ణ నెరవేర్పు. అది కొత్త నిబంధనలోనికి వచ్చేటప్పటికి క్రీస్తు సంఘంగా మనకు కనిపిస్తుంది. పౌలు కొరింథీయులకు రాస్తున్నప్పుడు చెప్పిన మాట, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తూ ఉన్నాడని మీరు ఎరుగురా అన్నాడు. ఒక విశ్వాసి అతనికి శరీరము దేవుని చేత అనుగ్రహించబడి అది దేవునికి దేవాలయం ఉన్నది, దేవాలయమై ఉన్నదని ఎరగాలన్నాడు. సంఘము దేవుని దేవాలయమే, విశ్వాసి యొక్క శరీరము దేవుని దేవాలయంగానే చెప్పబడింది. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క నివాసము విశ్వాసి యొక్క అంతరంగంలో ఉంటారు. పరలోకమందున్న ఆయన నివాసం విశ్వాసుల యొక్క అంతరంగంలో ప్రతిధ్వనిస్తాను, సంభవిస్తాను, ఇండ్వెల్లింగ్ ఉంటుంది. కనుక అది విస్తరిస్తుంది. ఆయన సారూప్యం విశ్వాసి యందు దినదినానికి క్రీస్తు రూపంలోనికి వస్తుంది.
ఆయన మనస్సు రూపాంతరానికి, ఒక వ్యక్తి యొక్క విశ్వాస యొక్క మనసు రూపాంతరం చెంది క్రీస్తు యొక్క మనసు సారూప్యానికి వస్తాం. కనుక క్రొత్త నిబంధనలో మనకు చెప్పబడుతున్న ఈ మాటలు క్రీస్తు సంఘాన్ని గురించి, దాని ఔన్నత్యాన్ని గురించి, దాని విశాలతను గురించి, దాని ఉద్దేశాన్ని గురించి మనకు చెప్పబడుతున్నాయి. సంఘం అర్థం కావాలి అని అంటే ఓల్డ్ టెస్ట్మెంట్లో అర్థం కాలేదు, మర్మంగా ఉండిపోయింది. అదేమిటంటే క్రీస్తు నందు దేవుడు ఒక సమూహాన్ని చూడటం, ఒక మహావిస్తారమైన సమూహాన్ని క్రీస్తు యేసునందు చూచాడు దేవుడు. జగత్ పునాది వేయబడక మునిపి అదే క్రీస్తు యొక్క సంఘం. కనుక ఆయన వరుడుగా, సంఘం వధువుగా ఉండబోతోందనేది లేఖనాల సారాంశం. ఇది మర్మంగా ఉంది. వరుడు వధువు కాన్సెప్ట్ ఓల్డ్ టెస్టిమెంట్ వాళ్ళకి అర్థం కాలేదు. ఓల్డ్ టెస్టిమెంట్ కంటిన్యూటీలో ఉన్నటువంటి వాళ్లకు కూడా, వివిధ మతాలకు అర్థం కాలేదు వాళ్ళకి కూడా. దేవుడు ఏమిటి, దేవునికి కుమారుడు ఏమిటి అని ప్రశ్నించే వారికి, దేవునికి కుమారుడే లేడని చెప్పేవాడికి దేవుని కుమారుడికి భార్య ఉందని చెబితే అది సంఘం అని చెప్తే ఏసడింపుగా ఉంటుంది, అర్థం కాదు. కనుక అది అర్థమయ్యేటట్లుగా చెప్పటం, గ్రహించటం ఇదంతా కూడా పరిశుద్ధాత్మునిపై ఆధారపడి ఉంది. ఒక వ్యక్తి యొక్క అంతరంగంలో క్రీస్తు యొక్క సంఘం యొక్క ఔన్నత్యం అర్థం కావాలంటే పరిశుద్ధాత్ముడు క్రియ చేయాలి. It is the act of the God in the hearts of a believer. విశ్వాస యొక్క అంతరంగంలో దేవుని యొక్క క్రియ జరిగినప్పుడే దీన్ని గుర్తించగలుగుతాడు. Unless until that he can't understand the scriptures and the truths of the scriptures and the hidden truths and the mysteries of the scriptures. ఇది మనం గుర్తెరగాలి. అందుకే ఆయన ఉపమానము లేకుండా వారికి ఏది కూడా బోధించలేదు. ఉపమానం లేకుండా ఏది బోధించలేదు. పులిపిండి 3 కుంచాల పిండిలో how it can be spread, ఎట్లా విస్తృతంగా అయిపోతుంది. అలాగన చిన్నగా ప్రారంభమైన క్రీస్తు సంఘం ప్రపంచం విస్తరిస్తుంది విశ్వవ్యాప్తంగా. అది ప్రభు చెప్పినటువంటి మర్మం అన్నమాట. రేపటి వాక్య ధ్యానంలో గురుగులు గోధుమల విత్తనము యొక్క అర్థం యేసు ప్రభు విత్తువాని ఉపమానపు అర్థం చెప్పినట్టుగా ప్రత్యేకంగా శిష్యులతో చెప్పినది రేపు ధ్యానం చేద్దాం. దానిని తరువాత వాక్యం కూడా ధ్యానిద్దాము. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనగా ఇచ్చారు. దాచబడిన విషయాలు మీరు బోధించారు. దాచబడిన మరుగు చేయబడిన సంగతి సంఘమే.
ఆ మర్మం మాకు నేర్పించారు. కృతజ్ఞతలు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.